Welcome to Career Plus. I I T JEE NEET వంటి పోటీ పరీక్షల్లో నెగ్గాలంటే ఏం చేయాలి? IIT లాంటి విద్యా సంస్థల్లో సీటు సాధించాలంటే పాటించవలసిన జాగ్రత్తలు ఏంటి? మరిన్ని వివరాలు NANO డైరెక్టర్ శ్రీనివాస్ కృష్ణ చైతన్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to Career Plus sir.
Welcome.
I I T students వాళ్ళు జాయిన్ కావాలి అంటే చాలామందికి డ్రీమ్, IIT రీచ్ కావాలి అని చాలామందికి డ్రీమ్. కానీ అది మెరిట్ స్టూడెంట్సే చేయగలుగుతారా, మామూలుగా యావరేజ్ స్టూడెంట్స్ చేయగలుగుతారంటారా?
అదే ఇదొక అపోహమ్మ. ఏంటంటే చాలామంది అనుకునేది ఏంటంటే IITలో వెళ్ళాలి అంటే ఓ జీనియస్ ఉండాలని. అయితే యావరేజ్ స్టూడెంట్స్ కూడా IITలో సీటు కొట్టడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. నెంబర్ వన్, ఒక ఐన్స్టైనో ఒక శ్రీనివాస్ రామానుజనో ఆ క్యాలిబర్ ఉండే అవసరం లేదు. అయితే స్టూడెంటు క్రమశిక్షణతో, తపన, పట్టుదల, తర్వాత ఆ జీల్తో ఈ రెండేళ్ళు కష్టపడితే, ఈ intermediate first year, intermediate second ఇయర్లో కష్టపడితే స్టూడెంట్ సీట్ తప్పకుండా తెచ్చుకోగలడు. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే చాలా స్కూల్స్లో టెక్నో స్కూల్ అని, ఒలింపియాడ్ అని చెప్పి సిక్స్త్ క్లాస్ నుంచే IIT హోరెత్తిచ్చేసి వాళ్ళని వాయించేసి వాళ్ళని IIT ఫౌండేషను అంటే ఒక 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 feeling is getting created that ఈ ఫౌండేషన్ ఉంటే కానీ IIT పనికిరారు, నార్మల్ స్కూల్స్ నుంచి చదివితే రాదు అన్నది. ఇది కూడా ఒక అపోహ. మా దగ్గర స్టూడెంట్స్ ఆర్డినరీ స్కూల్స్ నుంచి వస్తారు, అండ్ అంటే ఆర్డినరీ అంటే ఫౌండేషన్ లేని స్కూల్స్ నుంచి వస్తారు, చక్కగా చదువుకుంటారు, IITలో సీట్ తెచ్చుకుంటారు. అయితే ఇప్పుడు మనం మొదటగా చూడవలసింది ఏంటంటే ఈ యావరేజ్ అనే లేబుల్ ఏదైతే ఉందో అది ఇవ్వడమే తప్పు. నా ప్రకారం there is no average student. సాధారణంగా ఏమవుతుందంటే స్కూల్ లెవెల్లో వీళ్ళకి ఆ ఇన్పుట్స్ లేక, కరెక్ట్ ఇన్పుట్స్ లేక, వీళ్ళకి సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ కలగక యావరేజ్ అని ముద్ర పడిపోతుంది. నార్మలీ మ్యాథ్స్ సైన్స్ విషయానికి వస్తే హై స్కూల్స్లో, చాలా హై స్కూల్స్లో చాలా అన్ఇమాజినేటివ్గా టీచ్ చేస్తారు. అంటే ఏం చేస్తారు, సైన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఓ సోషల్ స్టడీస్లో టీచ్ చేస్తారు, క్వశ్చన్ ఆన్సర్స్ క్వశ్చన్ ఆన్సర్స్, వీళ్ళు క్వశ్చన్ ఆన్సర్స్ బట్టి కొట్టుకుంటారు. మ్యాథ్స్కి వస్తే ఏం చేస్తారు, ఓ ప్రాబ్లం ఇస్తారు, దానికి ఒక సొల్యూషన్ ఇస్తారు, అదే పదే పదే చేస్తారు, వాడికి అది కూడా ఒక బట్టీలాగా వచ్చేస్తుంది. అంటే సబ్జెక్ట్ అర్థం కాకుండా వాడు సైన్స్ మ్యాథ్స్ నేర్చుకుంటున్నాడు. దీనివల్ల వాడికి సబ్జెక్ట్లో పెద్ద ఆసక్తి పెరగదు, and he'll be learning under pressure. So దాంతో ఏం చేస్తారు, వాడు మార్క్స్ రావట్లేదని చెప్పేసి వీడిని ఒక యావరేజ్ స్టూడెంట్ అంటారు. ఆన్ the other hand ఇలాంటి స్టూడెంట్ని మనం ఒక మంచి సబ్జెక్ట్ నేర్పించి వాడికి కాన్సెప్ట్స్ బాగా బోధపరిచి మోటివేట్ చేసుకుంటే వాడు తప్పకుండా చేస్తాడు. ఇప్పుడు మాలాంటి ఇన్స్టిట్యూషన్స్లో IITలో సక్సెస్ కావాలి అంటే త్రీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఫస్ట్ ఒకటి student, of course student is the hero.
Second faculty, third academic program. So student of course because వాడు ఎలాగో కష్టపడాలి, రెండేళ్ళు కష్టపడాలి, సో అదైతే that is a given. దాంతోపాటు టీచర్ కూడా ఎలా ఉండాలి అంటే బేసిక్స్ నుంచి చెప్పుకుంటూ ఫండమెంటల్ స్ట్రెంగ్తన్ చేస్తూ కాన్సెప్ట్స్ చెప్పి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వాడికి ఇచ్చి వాడి చేత చేయించాలి. సో ఈ మోటివేషను, ఇన్స్పైరేషన్ అన్నది ఫ్యాకల్టీ ఇవ్వాలి. That is his basic response. ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేది ఫ్యాకల్టీ మీద ఉంటుంది. ఆ తర్వాత అకాడమిక్ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అంటే, ఎలా ఉండాలి అంటే, ఈ అకాడమిక్ ప్రోగ్రాము స్టూడెంట్కి ఏదో వచ్చు, ఆల్రెడీ ఫౌండేషన్ తీసుకున్నాడు, అందుకోసం ఒక లెవెల్లో తీసుకుని ఒకటే స్పీడ్లో కంప్లీట్, ఈ టూ ఇయర్స్ సిలబస్ వన్ ఇయర్లో కంప్లీట్ చేసేసి ఇలా వాడిని హైరణ పెడితే he will never be interested. So వాడికి బేసిక్స్ నుంచి చెప్పుకుంటూ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇచ్చి వాడికి ఏదైనా తప్పులు చేసినా ఓపిక్గా అవి సరిదిద్ది మోటివేట్ చేసుకొని డౌట్స్ ఉంటే క్లారిటీ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే యావరేజ్ స్టూడెంట్ కూడా ప్రాబ్లం లేకుండా చేస్తాడు. కాకపోతే ఇవన్నీ చేయాలి అంటే ఒక లిమిటెడ్ స్ట్రెంత్ ఉండాలి, పర్సనల్ అటెన్షన్ చాలా ఎక్కువ ఉండాలి. ఎందుకంటే no two students are alike. ప్రతి స్టూడెంట్ స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ వేరే వేరేగా ఉంటాయి. సో ఈ స్ట్రెంగ్స్ వాడికి చెప్పి వీక్నెసెస్ వాడు ఎలా అధిగమించవచ్చు అన్నది ఆ ఫ్యాకల్టీ కానీ మెంటర్స్ కానీ ఎవరో ఒకరు ఆ గైడెన్స్ ఇవ్వాలి. ఇవన్నీ చేస్తే యావరేజ్ స్టూడెంట్ కూడా సీట్ తెచ్చుకుంటాడు. మా ఇన్స్టిట్యూటే ఉదాహరణ, చాలామంది there are so many success stories. So that is the first point. Second point ఏంటంటే ఐఐటీస్లో సీట్ తక్కువ, కేవలం పదిహేడు వేల సీట్లే ఉన్నాయి. అందరికీ సీట్ రాదు కాబట్టి అందరూ IIT లో IIT కోర్స్కి వెళ్ళాలన్నది ఇంకో క్వశ్చన్. సో నన్ను అడిగితే ఇంజనీరింగ్ అని ఆబ్జెక్టివ్ పెట్టుకున్న వాళ్ళందరూ IIT కోర్స్కి వెళ్తే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఫౌండేషన్ చక్కగా పడుతుంది. దానివల్ల ఎంట్రన్స్ టెస్ట్లు బాగా చేస్తారు. దాంతో పాటు along with the academic inputs they will get a lot of things which will be useful later on in life. For example, క్రమశిక్షణ, hard work, discipline, time management, prioritization, ఇవన్నీ వాడు నేర్చుకుంటాడు. ఇవన్నీ లైఫ్ స్కిల్స్ వాడికి పనికొస్తాయి. ఒక క్లాస్ నుంచి ఒక నలభై యాభై మంది ఉంటే ఇద్దరు ముగ్గురు IIT వస్తుంది. మరి మిగిలిన వాళ్ళు ఓ ఎన్ఐటిఓ, ఓ ట్రిపుల్ ఐటీఓ, ఓ టాప్ టెన్ కాలేజెస్ మన స్టేట్లో, లేకపోతే డీమ్డ్ యూనివర్సిటీలో ఎక్కడో సెలెక్ట్ అవుతారు. కానీ వాళ్ళకి ఈ క్వాలిటీస్ అన్నీ డెవలప్ అవడం వల్ల వాళ్ళు ఇంజనీరింగ్ బాగా చేస్తారు, ఆ తర్వాత లైఫ్లో కూడా బాగా సెటిల్ అవుతారు. సో అందుకోసం నా అడ్వైజ్ ఏంటంటే anybody who is planning to get into engineering, average intelligence ఉన్నా కూడా ప్రాబ్లం లేదు, వాడిని కరెక్ట్ ఇన్స్టిట్యూట్లో పెట్టి ఈ టూ ఇయర్స్ అకాడమిక్ ప్రోగ్రామ్ కరెక్ట్గా మేనేజ్ చేస్తే he will be successful in life. అది
యా, చాలా బాగా చెప్పారు సార్.
స్టూడెంట్ కాలేజ్లో మంచి కాలేజ్ అన్నారు, అది చూస్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. టూ ఇయర్స్ వాళ్ళు ఏ విధంగా ఉండాలి, వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, వాళ్ళ డైలీ షెడ్యూల్ ఏ విధంగా ఉండాలి?
సో డైలీ షెడ్యూల్ విషయానికి వస్తే especially two years of I I T అంటున్నారు కదా, దానికన్నా కొంచెం ముందుకు వెళ్తాను. స్కూల్లో పిల్లల షెడ్యూల్ ఎలా ఉంది, ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్లో పిల్లలు స్కూల్ పొద్దున్న లేస్తుంటారు, ఎందుకంటే స్కూల్కి టైం అవుతుందని లేస్తారు, స్కూల్కి రెడీ అవుతారు, స్కూల్కి లంచ్ బాక్స్ అది ప్యాక్ చేసుకొని ఏదో బస్సులోనో ఆటోలోనో స్కూల్కి వెళ్తారు. స్కూల్లో ఫ్రెండ్స్ చేసుకుంటారు, స్కూల్లో క్లాసులు వింటారు, స్కూల్లోనే లంచ్ చేస్తారు, స్కూల్లో ఆడుకుంటారు, స్కూల్ నుండి ఇంటికి వస్తారు, స్కూల్లో మార్కులు రావడానికి హోంవర్క్ ట్యూషన్లకు వెళ్తారు, స్కూల్ హోంవర్క్ చేసుకుంటారు, రాత్రి పడుకుంటారు, పొద్దున్న స్కూల్కి టైంకి లేవడానికి. So entire day of theirs is revolving around school. Tomorrow it will be college, nothing different. So కాకపోతే ఇక్కడ వ్యత్యాసం ఏముంటుంది అని అంటే, స్కూల్లోనేమో జస్ట్ కొన్ని మార్క్స్ కోసమో లేదంటే ఓవరాల్ హోలిస్టిక్ డెవలప్మెంట్ ఇట్లాంటి వాటి దిశగా వెళ్తున్నారు. అండ్ ఈ two years especially I I T JEE NEET అనుకున్న పిల్లలు వాళ్ళ సింగిల్ మైండెడ్ ఫోకస్ అంతా కూడా ఈ ఎగ్జామినేషన్ క్రాక్ చేయడం మీద ఉంటుంది. And it's a national wide competitive examination. So undoubtedly most of their time will be taken up by this preparation. And ideal దినచర్య ఎలా ఉండాలి అంటే, దినచర్యలో I will not ఒక టైం రొటీన్ లాగా చేయను. What should be the components of that daily schedule? Daily షెడ్యూల్లో ఫస్ట్ క్లాసెస్ వినడము అని పిల్లలు కేటగరైజ్ చేసుకుంటారు. నాకు ఇన్ని క్లాసెస్ ఉన్నాయి, నేను ఇన్ని వినాలి అని. ఈ వర్డ్ వినాలి అనేది పక్కన పెట్టేసానండి. క్లాసులు అర్థం చేసుకోవాలి, క్లాసులలో పార్టిసిపేట్ చేయాలి. సో ఎప్పుడైతే I have to participate in these classes అనుకుంటారో ఆటోమేటికల్గా their absorption levels పెరిగిపోతాయి. అంటే చిన్న పదమే కదా, ఏ సినానిమ్, ఆ పదం వాడితే ఈ పదం వాడితే చాలా తేడా వస్తుందంటే లేదు. ఒక పదం మారినప్పుడు ఒక మొత్తం బాడీలోనే చేంజెస్ వస్తాయి, సైకోసోమాటిక్ చేంజెస్ అన్నీ వస్తాయి. సో పిల్లోడు నేను క్లాస్కి వెళ్తాను, క్లాస్ వింటాను అన్న పదం కాకుండా ఈరోజు క్లాస్లో పార్టిసిపేట్ చేయబోతున్నాను అనుకొని క్లాస్లోకి వెళ్ళాలి. సో అట్లాంటి time almost half an hour ఉంటుంది where the student has to participate within the class room. Minimum six hours ఉంటుంది ప్రతిరోజు. దీని తర్వాత ఇప్పుడు క్లాస్లో విన్నవన్నీ కూడా మళ్ళీ ఒకసారి నెమరు వేసుకొని రివైజ్ చేసుకొని దానికి ఇచ్చిన అసైన్మెంట్స్ ఇవన్నీ ప్రాక్టీస్ చేసుకోవడం అనేది నెక్స్ట్ పార్ట్ ఉంటుంది. సో దీన్ని ప్రాక్టీస్ అవర్ అనకుండా అనాలిసిస్ అవర్ అనుకోవాలి. అనాలిసిస్ అంటే ప్రాక్టీస్లో మనం విన్న విషయాలన్నీ కూడా, మనం అర్థం చేసుకున్న విషయాలన్నీ కూడా మనకి కొంతవరకు ఏమవుతుందంటే, చాలామంది వినంగానే నాకు అది అర్థమైపోయింది అనుకుంటారు. Especially with science that will not be true. It's not like a fictional story where నీకు ఒకటి అనిపించింది, అది కనిపించింది, అది నిజం కాదు. దాన్ని అర్థం చేసుకోవాలంటే దాన్ని అప్లై చేసి చూడాలి ఫస్ట్. అప్లై చేసిన తర్వాత వచ్చే రిజల్ట్ ప్రకారం అది మనకు కరెక్ట్ రిజల్ట్ ఇస్తుంది అంటే మనకు బాగా అర్థమైనట్టు, రిజల్ట్లో ఏదైనా వేరియేషన్ వస్తుందంటే ఇంకేదో అర్థంలో లోపం ఉన్నట్టు. సో ఈ అనాలిసిస్ అవర్ అనుకోవాలి. ఈ ప్రాక్టీస్లో ఎప్పుడైతే మనం నేర్చుకున్న విషయాన్ని ఆ ప్రాక్టీస్ పేపర్ మీద పెడతామో అక్కడ ఆన్సర్లు తప్పులు వస్తున్నప్పుడు ఏదో దాన్ని కండోన్ చేసుకోకుండా అక్కడ వాళ్ళు ఇచ్చిన సొల్యూషన్లు బట్టి పట్టకుండా నా అండర్స్టాండింగ్లో ఎటువంటి లోపం అయింది, why I made a mistake అనేది అనాలిసిస్ చేసుకోవాలి. That analysis is most important. So దానికి నానోలో ఏంటంటే డైలీ ప్రాక్టీస్ పేపర్స్ ఇస్తాం. సో క్లాస్లో ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు అద్భుతమైన లెక్చరర్ అర్థమయ్యేటట్టు పాఠం చెప్పిన పిల్లల్ని అక్కడనే ప్రాక్టీస్ పార్టిసిపేట్ చేయమని ఎంకరేజ్ చేస్తాం. క్లాస్లో ఇంటరాక్టివ్గా ఉండమని ఎంకరేజ్ చేస్తాం. దాంతోపాటుగా ప్రాక్టీస్ ఇస్తాం. Practice contributes to this analysis thing. దీంతో పాటుగా కావాల్సింది ఏంటంటే రివిజన్, రివిజన్ అండ్ ఎగ్జామినేషన్. ఈ రెండు కాంపోనెంట్స్ కూడా అంటే ఒక వీక్లీ షెడ్యూల్లో తీసుకున్నప్పుడు ఆర్ ఇయర్లీ మంత్లీ షెడ్యూల్స్ తీసుకున్నప్పుడు ఈ కాంపోనెంట్స్ కూడా వస్తుంటాయి మనకి. సో ఇనీషియల్ దినచర్యలో కేవలం ప్రాక్టీస్ అండర్స్టాండింగే మాత్రమే ఉంటే towards the end revision examination అనేవి చాలా వాటి ప్రాముఖ్యత ఎక్కువ పెరుగుతుంది. అండ్ వీక్లీ షెడ్యూల్స్ తీసుకొస్తే వాళ్ళ వీకెండ్ ఎగ్జామినేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. వీటితో పాటుగా పిల్లలు కొంత time they have to spend, that should be your me time. ఇది చాలామంది సజెస్ట్ చేయరు అన్ఫార్చునేట్లీ, అండ్ పిల్లలు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోరు. But this is very important, very important for two reasons. ఒకటి, ఈ ఇటువంటి ప్రిపరేషన్స్లో కొంత స్ట్రెస్ అనేది ఉంటుంది. ఎందుకంటే నేషనల్ వైడ్ కాంపిటీషన్కి ప్రిపేర్ అవుతున్నాం, కావాలనుకున్నా కావాలొద్దనుకున్నా కూడా at some point it will come and that is good also. Correct డోస్లో ఉన్నప్పుడు అది మంచిది కూడా, మనల్ని కొద్దిగా మన అడ్రినలిన్ లెవెల్స్ బూస్ట్ చేసి మనల్ని ఇంకా ప్రిపరేషన్ వైపు రేస్ చేయిస్తుంది. కానీ ఇది కొంచెం అప్పుడప్పుడు డోస్ ఎక్కువ అవుతున్నప్పుడు దాన్ని మిటిగేట్ చేయాలంటే you have to burst that stress. దానికి ఏంటంటే you have to take some me time out. ఒక half an hour to forty five minutes yoga చేస్తారా, రన్నింగ్ చేస్తారా, ఏమీ లేకుంటే పిచ్చిగా అటు ఇటు దుంకుతారా, ఫ్రెండ్స్తో జోకులు వేసుకుంటారా. So that time of thirty to forty five minutes ఆడుకోవడం కానివ్వండి, యోగా చేయడం కానివ్వండి, వాకింగ్ చేయడం కానివ్వండి, అట్లీస్ట్ ఏమీ లేకపోతే బాల్కనీలో కూర్చొని బయటికి దిక్కులు చూడడం కానివ్వండి. See, this me time is needed, this should be inculcated. ఇవి ఉంటే rest everything will be planned by the institution and it will be given properly.
Srinivas గారు, ఇందాక మీరు చెప్పారు ఒకటి, అంటే క్యాంప ఏ ఇన్స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకోవాలనేది ఒక పాయింట్ అయితే, student limited students at the same time student మీద ఫోకస్డ్గా ఉండే ఒక ఫ్యాకల్టీ ఉండాలన్నారు.
Correct correct ఎగ్జాక్ట్లీ.
nano ప్రత్యేకతలు ఏంటి?
మావి Nano is based on four pillars. First pillar అంటే ఫ్యాకల్టీ. ఆబ్వియస్లీ ఫ్యాకల్టీ వల్లే మాకు what ever reputation, results, success వస్తుందో ఫ్యాకల్టీ వల్ల.
So Nano is well known for the quality of our faculty. మాకు IIT కానీ NEET కానీ ఏ ఎవరు టీచ్ చేసేవాళ్ళు minimum ten to fifteen years experience ఉన్న వాళ్ళే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ ఎక్స్పీరియన్స్తో they will be in a position to motivate and inspire. ఇందాక చెప్పాను కదా, ఆ మోటివేషన్ ఇన్స్పైరింగ్ కావాలి, స్టూడెంట్లో ఇంట్రెస్ట్ కలిగించాలంటే వాళ్ళు అది చెయ్యాలి. So that is the most important thing. కొంతమంది twenty twenty five years legendary faculty కూడా మా దగ్గర ఉన్నారు. Okay, so that is one strong pillar. రెండో పిల్లర్ ఏంటంటే మా బోధన పద్ధతి, అవర్ అకాడమిక్ ప్రోగ్రామ్. బట్టి సిస్టమ్ కాకుండా కాన్సెప్ట్ బేస్డ్, ఫండమెంటల్స్ నుంచి స్టూడెంట్ ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా, వాడు ఎస్ఎస్సి రావచ్చు, సిబిఎస్సి రావచ్చు, ఐసిఎస్సి రావచ్చు, విత్ ఫౌండేషన్, వితౌట్ ఫౌండేషన్, ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా ఫండమెంటల్స్ నుంచి మొదలు పెట్టుకొని, బేసిక్స్ నుంచి మొదలు పెట్టుకొని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇచ్చుకుంటూ వాడి చేత చేపిస్తాము. So that is the second pillar. Third is our personal attention. మా దగ్గర లిమిటెడ్ స్ట్రెంగ్త్, ఏ క్యాంపస్ చూసినా మాకు ఇక్కడ నాలుగు క్యాంపస్లు ఉన్నాయి హైదరాబాద్లో, నల్లకుంట, మాదాపూర్, కొత్తపేట అండ్ శంషాబాద్. ఏ క్యాంపస్లో చూసుకున్నా స్ట్రెంగ్త్ లిమిటెడ్గా ఉంటుంది. అందుకోసం స్టూడెంట్ మీద ప్రత్యేక శ్రద్ధ ఉంటుంది. In addition we have a mentoring concept. ప్రతి సెక్షన్కి ఒక మెంటర్ ఉంటాడు. ఆ మెంటర్ సబ్జెక్ట్ ఫ్యాకల్టీతో పాటు స్టూడెంట్ బాగోగులు చూసుకొని constantly he will keep advising what he what has to be done. And then finally మా క్లాస్ రూమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. మా క్లాస్ రూమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అసలు ఏ కాలేజీలో ఉండదని చెప్పాలి. ఎందుకంటే మా దగ్గర ప్రతి క్లాస్ రూమ్లోనే ఒక డిజిటల్ బోర్డు ఉంటుంది. డిజిటల్ బోర్డు వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. స్టూడెంట్కి చాలా ఈజీగా సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి క్లాస్లోనే ఒక ఎలివేటెడ్ సీటింగ్ ఉంటుంది, గ్యాలరీ కైండ్ ఆఫ్ సీటింగ్. చిన్న క్లాస్ రూమ్, అందులోనే ఎలివేటెడ్ సీటింగ్ ఉంటుంది. సో that even last రోలో కూర్చున్నా కూడా student he will be in a position to watch what's happening, and faculty కూడా అందరితో ఐ కాంటాక్ట్ ఉంటుంది. So these are the basic four pillars on which the academic program rest at Nano.
Right. Krishna Chaitanya గారు, ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లలు ఇంకా టెన్త్ అయిపోగానే ఇంటర్మీడియట్కి హాస్టల్స్కి వెళ్ళిపోతున్నారు. అపార్ట్మెంట్స్ అంటే అవి చిన్నగా ఉన్నా అందులో అడ్జస్ట్ అవుతూ వాళ్ళు చదువుకుంటున్నారు. అలాంటి కండిషన్లో వాళ్ళకి చదువు మీద ఫోకస్ ఉంటుందంటారా?
మీరు చెప్పిన దాంట్లో రెండు విషయాలు ఉన్నాయండి, focus, adjust.
Yeah,
so focus ఉంటుందంటే అడ్జస్ట్ అయ్యి ఫోకస్ చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఈ పాపం ఈ గోల్ అనేది ఏదైతే ఉందో that will drive them over all other obstacles. Unfortunate అది, కాకపోతే తప్పక మా హాస్టల్ బిల్డింగ్స్ కూడా కొన్ని అలానే ఉంటాయి. సో ఇది ఈ హాస్టల్ బిల్డింగ్స్ ఉన్నప్పుడు మేము అనుకునేవాళ్ళం, మేము IITలో ఎన్ఐటీలో వీటిలో చూసినప్పుడు, ఐఐఎంలో చదివినప్పుడు బ్యూటిఫుల్ బిల్డింగ్స్, బ్యూటిఫుల్ అంటే గాలి, ఆ వాతావరణం, అది that used to give us that boost. అలాంటిది కొన్ని స్కూల్స్కి వెళ్ళినా కూడా అలాంటి వాతావరణం ఉంటుంది. అది ఎందుకు IIT చదివే పిల్లలకు పిల్లలకు ఉండకూడదు అనేది మాకు కంటిన్యూస్గా ప్రశ్న తొలిచేది. సో దాంట్లో ఉన్న అబ్స్టకిల్స్ ఇవన్నీ తొలి క్లియర్ చేసుకొని ఒక త్రీ మంత్స్ త్రీ ఇయర్స్ కష్టపడి we have started a campus in Shamshabad. దీంట్లో ఏంటంటే పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. బ్యూటిఫుల్ ఎయిర్, బ్యూటిఫుల్ ఫ్రెష్నెస్. ఇవన్నీ ఎందుకు అవసరం పడతాయంటే నేచర్కి న్యాచురల్ హీలింగ్ పవర్స్ ఉంటాయి. ఎంత కష్టపడి వచ్చినా ఒక్కసారి ఆ పిల్లగాయలు మనం మొహల్ని తట్టినప్పుడు మొత్తం ఆ రోజు పడ్డ కష్టాలన్నీ ఒక్క ఐదు నిమిషాల్లో క్లీన్ ఆఫ్ అయిపోతాయి. అందుకని ఇట్లాంటి క్యాంపస్ ఒకటి ఉండాలి, ఈ అపార్ట్మెంట్ టైప్ కాకుండా ఇంకేదైనా పెద్ద క్యాంపస్ ఉండాలి అని ఆలోచించి లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి మేము వెతకడం జరుగుతుంది. చాలా చోట్ల చూసాము. మోస్ట్ కన్వీనియంట్ ప్లేస్ ఉండాలి and also it should not be burdensome on to pocket of the parent. ఇవన్నీ కలిపి మా శంషాబాద్ క్యాంపస్ వచ్చింది. It's one of the very wonderful campuses for students in Telangana and Andhra Pradesh. And beautiful బ్యూటిఫుల్గా అక్కడ ఎడ్యుకేషన్ అనేది ఆల్మోస్ట్ ఇట్లా అవలీలగా వస్తుంది. న్యాచురల్ గ్రీనరీలో మంచి వాతావరణంలో ప్రతి రూమ్కి చల్లని గాలి ఇస్తుంది.
ఓకే.
Class rooms, lush play grounds. ఇందాక అనుకున్నాం మనం ఒక forty five minutes of me time ఉండాలని, ఇక్కడ పిల్లాడు గెంతడం, ఎగరడం ఇవన్నీ చేయాలి. చేస్తే అప్పుడు ఆ రోజు పడ్డ స్ట్రెస్ అంతా పోతుంది అండ్ అతని ఎఫెక్టివ్నెస్ పెరుగుతుంది. అంటే నేను పదకొండు గంటలు చదివిన దానికి పది గంటలు చదువుకొని వన్ అవర్ నా మీద నేను టైం స్పెండ్ చేసుకున్న దానికి ఏది బెటర్ అంటే ten hours plus one hour is the best thing. ఎందుకంటే ఆ one hour will increase your productivity and effectiveness by one point five or two times more. So పది గంటలు విత్ ప్రొడక్టివిటీ చదివితే అది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్కి ఈక్వలెంట్ అండి. So that is how this campus is completely different.
Yeah, అంటే ప్రకృతి నడుమ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తున్నారని చెప్తున్నారు కృష్ణ చైతన్య గారు.
కరెక్ట్, రైట్.
ఆ ప్ర క్యాంపస్ ప్రత్యేకతలు ఏంటి శ్రీనివాస్?
యాక్చువల్లీ ఈ కొంచెం బ్యాక్గ్రౌండ్కి వెళ్తే, ఈ కరోనా టైం తర్వాత మేము స్టూడెంట్స్లో చాలా బిహేవియరల్ చేంజెస్ చూసాము. అంటే లెర్నింగ్ ఎబిలిటీస్ తగ్గాయి, దాంతోపాటు కొంచెం రిబెలియస్నెస్, ఈ గ్యాడ్జెట్స్కి ఎడిక్షను, ఆ తర్వాత పెద్దల పట్ల గౌరవం తగ్గడము, అటెన్షన్ స్పాన్ తగ్గడము, ఫోకస్ తగ్గడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ చాలామంది ఆ తర్వాత కరోనా తర్వాత మా రెసిడెన్షియల్ క్యాంపసెస్లో స్ట్రెంత్ బాగా పెరిగింది. ఎందుకంటే పేరెంట్స్ అందరూ మేము హ్యాండిల్ చేయలేం, మీరు హ్యాండిల్ చేయండి అని మా దగ్గర పంపించేస్తున్నారు. అయితే మేము అబ్జర్వ్ ఇప్పుడు కరోనా వరకు మేము ఏం చేసేవాళ్ళం అంటే మా focus was on academic program. Behavioral చేంజెస్కి రెండేళ్లలో బిహేవియరల్ చేంజెస్ చేయడం చాలా కష్టం. సో అకాడమిక్ ప్రోగ్రామ్ మీద కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళం. కానీ ఇందాక కేసీ చెప్పినట్టు ఈ కరోనా తర్వాత we realised that ఇవన్నీ చెయ్యాలి అంటే స్టూడెంట్కి జస్ట్ మన అకాడమిక్ అపార్ట్మెంట్ బ్లాక్ టైప్ హాస్టల్లో పెడితే ఇవన్నీ చేయడం కష్టం. ఎందుకంటే స్టూడెంట్కి అకాడమిక్ ఇన్పుట్స్తో పాటు ఫిజికల్ అంటే మంచి ప్లే గ్రౌండ్, ఆ తర్వాత ఎమోషనల్ అండ్ సోషల్ ఈ స్కిల్స్ కూడా బాగా తగ్గాయి. ఇవన్నీ కలిపితేనే ఒక హోలిస్టిక్ ఎడ్యుకేషన్ అనేది పాసిబుల్. దానివల్లే మనకి రిజల్ట్స్ వస్తాయి అన్న దాంతో మేము ఒక వన్ ఇయర్ వెతికి ఆఖరికి ఈ శంషాబాద్ లొకేషన్ తీసుకొచ్చాం. ఇక్కడ ఆరు వందల మందికి సరిపడా అకామిడేషన్ ఉంది. ప్లస్ క్లాస్ రూమ్ కాంప్లెక్స్ ఏమో వేరేగా ఉంటుంది, హాస్టల్కి క్లాస్ క్లాస్ రూమ్ కాంప్లెక్స్కి సంబంధం లేదు. ప్లస్ ఒక రెండు ఎకరాల్లో ఒక ప్లే గ్రౌండ్ ఉంది. సో that రోజు ఒక గంట యోగా కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ స్టూడెంట్ చేయవచ్చు. ఆ తర్వాత ఒక వన్ ఏకర్లో ఒక పార్క్ ఉంది. ఆ పార్క్లో ఏంటంటే ఒక చెట్టు కింద కూర్చుంటే మనకు కూడా, మేము కూడా వెళ్తే అడల్ట్స్ కూర్చుంటే ఏదైనా పుస్తకం పట్టుకొని చదవాలనిపిస్తుంది. So we want create that kind of an atmosphere there. So నేను చెప్పిన ఆ ఇన్పుట్స్ ఫిజికల్, సోషల్, ఎమోషనల్ ఇవన్నీ డెవలప్ అవడానికి అక్కడ ఛాన్స్ ఉంది. అలాగే ఒక dining facility for two hundred fifty students, plus మా ఓన్ కిచెన్. ప్లస్ శంషాబాద్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ చాలా పంట పొలాలు ఉండడం వల్ల vegetable supply, fresh vegetable supply and fresh milk supply అన్నది చాలా బాగా ఉంటుంది. So our students will get the best of food at that place. So ఇవన్నీ కలిపి స్టూడెంట్కి అకాడమిక్ ప్రోగ్రామ్ ఇవన్నీ we are taking care కాబట్టి అకాడమిక్ ప్రోగ్రామ్ మీద వాళ్ళు చాలా కాన్సన్ట్రేట్ చేయొచ్చు. అకాడమిక్ ప్రోగ్రామ్ మేము సేమ్ నల్లకుంటలో ఏం అకాడమిక్ ప్రోగ్రామ్ పెడుతున్నామో అక్కడ అదే పెడుతున్నాము. ఇక్కడ నుంచి ఒక సెట్ ఆఫ్ సీనియర్ ఫ్యాకల్టీని తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నాము. వాళ్ళ చుట్టూ అడిషనల్ ఫ్యాకల్టీని యాడ్ చేసి నల్లకుంటలో ఎలా ఉంటుందో అకాడమిక్ ప్రోగ్రామ్ శంషాబాద్లో కూడా అదే విధంగా అకాడమిక్ ప్రోగ్రామ్ నడిపించడానికి మా కృషి.
అండ్ గర్ల్స్ అండ్ బాయ్స్ ఇద్దరు ఉంటుందంటే?
లేదండి, ఓకే. సో ఈ సంవత్సరం ఓన్లీ బాయ్స్ తీసుకుంటున్నాము.
Okay
next year girls campus సెపరేట్గా పెడుతున్నాము. ఇప్పుడు ప్రస్తుతం మా గర్ల్స్ క్యాంపస్ ఏమో మాదాపూర్లోనే ఉంది. ఎక్స్క్లూజివ్ గర్ల్స్ క్యాంపస్ అనేది మాదాపూర్లో ఉంది.
ఓకే కృష్ణ చైతన్య గారు, అకాడమిక్ ప్రోగ్రామ్ ఏ విధంగా ఉంటుంది?
So academic program basic three pillars మీద నడవాలండి. ఒక ఫోర్ పిల్లర్స్ యాక్చువల్లీ. అసెస్మెంట్ అనేది కామన్గా అందరు చేస్తుంటారు. I will not emphasize more on that. So first three pillars understanding, Srinivas గారు చెప్పారు, అత్యద్భుతమైన ఫ్యాకల్టీ నానో మీద నానోలో ఉంటుంది. And they are well trained and పీరియాడిక్గా discuss చేస్తుంటాం among ourselves in terms of increasing the understanding abilities of the child. Second and third factors are practice and revision. ప్రాక్టీస్కి వచ్చేసి every class will be followed immediately by a D P P session. So ఎంతైతే తింటామో అంత అరిగించుకోవాలంటే అంత ఎక్సర్సైజ్ చేయాలి. So this should be in a balanced proportion. So పిల్లలకి ఎంత అర్థమైందో, ఎంత కంటెంట్ రిచ్ క్లాస్ అయిందో దానికి ఇమీడియట్ నెక్స్ట్ అంతే బ్యాలెన్స్గా ప్రాక్టీస్ సెషన్ ఉంటుంది. They will be in equal proportion initially. తర్వాత సబ్జెక్ట్ నేర్చుకుంటున్న కొద్దీ ప్రాక్టీస్ ప్రపోర్షన్ పెరుగుతుంటుంది. దీంతో పాటు నెక్స్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రివిజన్. ఇది చాలామంది పట్టించుకోరు. అంటే చెప్తారు, ప్రాక్టీస్ చేయిస్తారు, ఊరుకుంటారు. కానీ మేజర్గా పిల్లలకి సెకండ్ ఇయర్ ఆ నవంబర్ దిశలో చూస్తుంటే ఏమవుతుందంటే, నేను అన్నీ చేశాను, అన్నీ చదివాను, కానీ మర్చిపోతున్నాను, ఇవన్నీ చేసినట్టే ఉంది కానీ మర్చిపోయాను అనే ఫ్యాక్టర్ చాలా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనం అరగంట ఏదన్నా విన్నా కూడా స్టార్టింగ్ అయిపోయినా ఇప్పటికే మర్చిపోవడం మొదలు పెడుతుంటాం. సో ఇవి retention, retention is the key. Retention కోసం మేమేం చేసాము అంటే స్పేస్డ్ రిపిటీషన్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాం. This is a well scientifically proven concept. So ఏం చేస్తామంటే అయిపోయిన చాప్టర్, అయిపోయిన విషయాన్ని అలాగే వదిలేయకుండా దాన్ని పీరియాడిక్గా సైంటిఫిక్గా ఈ క్లాస్ ఈరోజు చెప్తే మళ్ళీ ఎప్పుడు మర్చిపోవడం మొదలవుతుంది, ఈ లోపల మర్చిపోయే ముందే ఒకసారి మళ్ళీ దాన్ని రివైజ్ చేస్తే, నెమరు వేస్తే that will be retain for some more time. మళ్ళీ ఇంకో టైం తర్వాత మళ్ళీ మర్చిపోవడం మొదలవుతుంటుంది, మళ్ళీ అప్పుడు ఇంకొక నెక్స్ట్ సెట్ ఆఫ్ రివిజన్ జరగాలి. సో ఈ రివిజన్ అనేది మొత్తం ఎండ్ ఆఫ్ the academic ఇయర్కి, end of the second academic ఇయర్కి పోస్ట్పోన్ చేయకుండా పీరియాడిక్ ఇంటర్వెల్స్లో దీన్ని రివైజ్ చేయడం అంటూ జరుగుతుంది. This is called spaced repetition. So this is innovative concept and the concept only with Nano.
ఈ రిపిటే స్పేస్డ్ రిపిటేషన్ వల్ల ఏమవుతుందంటే సెకండ్ ఇయర్లో ఎప్పుడైతే రివిజన్ యాక్చువల్ రివిజన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు పిల్లోడు రివిజన్కి పుస్తకాలు ఓపెన్ చేసినప్పుడు కంగారు పడ్డు, అయ్యో అంత మర్చిపోయాను అన్న భావన ఉండదు, ఇవన్నీ కూడా నేను టచ్లోనే ఉన్నాను కదా అని అనిపిస్తుంది. That will relieve lot of stress and that will increase their performance, boost their performance multifold. So that is the speciality of academic program at Nano.
Krishna Chaitanya గారు, శ్రీనివాస్ గారు, thank you so much అండి కెరియర్ ప్లస్కి వచ్చినందుకు.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి కెరియర్ ప్లస్. చూస్తూనే ఉండండి టీవీ నైన్.